జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలోని మండలాలలో బి.ఆర్. అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం చిత్రపటానికి పూలమాలలు సమర్పించారు. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ ప్రపంచ మేధావి అని ఆయన చేసిన త్యాగాలను కొనియాడారు. వారు చేసిన కృషి వల్లనే మనం రాజ్యాంగ ప్రతిఫలాలను అనుభవిస్తూ ఉన్నాం అని గుర్తు చేసుకున్నారు. ఆయన రచించిన రాజ్యాంగం వల్లనే మనం ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయ నేతలుగా కొనసాగుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, రాజకీయ నేతలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న ముందుకు రండి, ముందుకు రా. పిల్లలు మీరు ముందుకు రండి. చంటి మీరు ఇక్కడ రండి. దండల ప్రోగ్రామ్ అయిపోతే మిగతా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. 5 మంది అయితే మిగతా 5 మంది లేచి లేవడండి. ప్రవీణ్, ఇది మన అందరి ప్రోగ్రామ్, ఎవ్వరం నారాజు కానికే వీల్లేదు. అందరు సాధ్యమైనంత వరకు అందరికి వస్తాయి. మీ గ్యాంగ్ లేవకొచ్చింది రే. ఏ డీజే, మీరు 5 మంది రెడీ అయితే ఇస్తాం, దండలు 2 ఇస్తాం, 5 మంది దిగాలి.
ఎందుకు మాది కాదు ఆ నినాదం.
ఇంత ఘనంగా, ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి నేను అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరియు ఎందుకు మనం చేసుకుంటున్నామంటే, మన తెలంగాణలో 4 కోట్ల జనాభాలో 1,70,00,000 మనం.
1,70,00,000కు గాను 17% మనకు రిజర్వేషన్ ఉద్యోగాల్లో కానీ ప్రమోషన్లో కానీ ఏదైనా సరే, అంటే 100 మందిలో 17 మంది జాబ్లు 17 మనకు రావాలని చెప్పేసి రాజ్యాంగ రూపకల్పన చేయడం జరిగింది. అంటే 100 మందిలో 17 మంది మా వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలో ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో ఉన్న అతిపెద్ద చట్టం ఏదైనా ఉన్నదనంటే అది రాజ్యాంగం. అంతకన్నా పెద్ద చట్టం ఇంకా లేదు, రాదు, రాబోదు. సో అంత ఘనకీర్తి మన కోసం సంపాదించి పెట్టిన మన అంబేద్కర్ గారిని మనము ఏ విధంగా సత్కరించాలి, ఏ విధంగా ఆయన యొక్క సేవలను కొనియాడాలి, అది.
నిజమే, విగ్రహాన్ని కడుతుంటున్నాం. తన చేతులు ఉన్నటువంటి బుక్ అక్కడ ఉంటుంది. తను చూపినటువంటి ఏలు ఒక మాట చూడండి మీరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఏలు ఎలా ఉంది, ఇలా చెప్తుంది. ఏంది? అరే బాబు, ఇదిగో ఈ బుక్ ఉంది, ఇది చదువుకో, మీకు బ్రతుకు బాటనిస్తుంది, మీకు బ్రతుకునిస్తుంది, మీకు జీవితాన్ని ఇస్తుంది.
134 సంవత్సరాలు అవుతుంది. అంతేనా సార్? అదే 134 సంవత్సరాలు అవుతుంది. మన ఊరు పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? సరే, సమాజం ఈరోజు సందర్భము అంబేద్కర్ గురించి మాట్లాడాలి. దానితో పాటు మన ఊర్లో మనం ఏం చేస్తున్నాం అనేది కూడా నాకు కావాలి. అది నాకే కాదు, మనందరికీ కావాల్సింది. దీన్ని వేరే విధంగా అనుకోకుండా మన కోసము, మన భవిష్యత్తు, మనం ఏమవుతున్నాం అనే దాన్ని ఆలోచించాలి. కానీ ఎవరి కోసమో ఎందుకోసమో వేరే విధంగా దీన్ని వక్రీకరించొద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లేని వాళ్ళకు కూడా దయచేసి చెప్తున్నా, మన ఊర్లో మనము మన తండ్రులు మనకు జన్మనిచ్చి, మన తండ్రులకు వాళ్ళ తండ్రులు ఇచ్చి, ఇక్కడ ఉన్న వాళ్ళు నా దృష్టిలో చాలా జ్ఞానవంతులు. మన ఊర్లో ఒక చదువుకోవడము ఎందుకు చదువుకోలేకపోతున్నాం అనేది ఒకటి గ్రహిస్తలేము. చదువుకున్న వాళ్ళు చదువుకోనని వాళ్ళ దగ్గర ఇంత తెలివి ఉందా అని ఇక్కడ మాట్లాడిన వాళ్ళ దాంట్లో చూస్తే ఆశ్చర్యపోతున్నాం. ఎంత తెలివి ఉంది తెలుసా? తెలివిని మనం ఎక్కడ ఉపయోగిస్తున్నాం, దేనికోసం ఉపయోగిస్తున్నాం? ఒక్కటి ఆలోచించిన మిత్రులారా, మన నాన్నలు ముసలి వాళ్ళు అయిపోతున్నారు, చనిపోతున్నారు. ఈరోజు మన ఊళ్ళో, మన దేశంలో, మన రాష్ట్రంలో ఒక విధంగా ఉంటే మన విలేజ్లో ఇంకో విధంగా ఉన్నారు. దేనికోసం మనం బతుకుతున్నాం? మన తండ్రులు ఆ ఏజ్ అయిపోయిందంటే చనిపోతున్నట్టు ఒక అర్థం ఉందే? మన ఎంత ఏజ్? ఒక 25 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, ఈ ఏజ్లో మనం చనిపోవడం. ఒక్కసారి నేను ఒక క్వశ్చన్ అడుగుతా మీ అందరికీ. సుమారుగా మన ఊళ్ళో, నేను ఈ కులం ఆ కులం అని కాదు, మన ఊరు మొత్తానికి చెప్తున్నా, నాకు అందాజ ప్రకారము ఒక 70-80 మంది చనిపోయిందని అనుకుంటున్నాను. వీళ్ళు దేనికోసం? మన ఊరు కోసం పోరాటాలు చేసి చచ్చిపోయినరా?
మండలంలో ఏమన్నా మన ఊరికి రోడ్డు కావాలని కొట్లాడి చచ్చిపోతున్నారా? దేని గురించి చచ్చిపోతున్నారు? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గ్రహించండి, చనిపోవడం జీవితం కాదు. బతకడము, మనల్ని కన్నోళ్ళం బతికేయడము, వాళ్ళకి తిండి పెట్టడం మన లక్ష్యం, మన బాధ్యత అది. మనల్ని పుట్టించి మన నాన్నోళ్ళు.